భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. ఈ చూస్తున్నది పై హెడ్డింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మహాప్రస్థానం కాకుమాను. మనం జీవించి ఉన్నంతకాలం చక్కగా మన మన దేవాలయాల్లో ఎటువంటి మనసుకు ఆనందకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటామో, అలాగే మరణానంతరం కూడా ఓ చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంలో మన పరమపద ప్రయాణం కొనసాగటానికి కాను ఏర్పాట్లు చేసుకోవడానికి మా మహాప్రస్థానం కాకుమాను డెవలప్మెంట్ కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా పాల్గొంటానని మా పెద్దలకు తెలియచేయడం, దానికి అనుగుణంగా అందరం కలిసి మరలా అంటే 2003లో ప్రారంభమైందండి ఈ ప్రస్థానం. అప్పటి వరకు ఉన్నది గ్రామానికి ఆనుకుని ఉండటంతో మళ్ళా కొత్త ప్లేస్ కొన్నారనమాట. దాదాపు మా ప్రసాద్ అన్నయ్య ఈయన 2003 నుంచి కొనుగోలు దగ్గర నుంచి కూడా దీని బాధ్యతలు చూస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని పనులే అయ్యాయి, మీకు పోను పోను వీడియోస్లో వివరం చెప్తాను. ఈరోజు మరలా కూడా ఇంకా కొన్ని పనులు చాలా చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో ఇవి ఒక 2 గదులు ఉన్నాయి. అలాగే దహన వాటిక నిర్మాణం ఒకటి పోయిన ఎండాకాలంలో జరిగింది, ఇంత మాత్రమే ఉందన్నమాట. ఇంకా మిగతావన్నీ కూడా మరి 2015లో అట్లా గవర్నమెంట్ నిధులతోటి రెండు వైపులా ప్రహరీ గోడ నిర్మాణం అయ్యి ఉంది. కాకుంటే మాది చాలా పెద్ద ప్లేస్ అండి. ఎకరం పొలం అప్పుడు డోనర్స్ ద్వారా కొన్నారు. ఇంకా మళ్ళా 35 సెంట్లు మరి ఇంకొకరు డొనేట్ చేయటం జరిగింది. అందువల్ల గ్రామం పెద్దది కాబట్టి ఎవరికి ఎప్పుడు అన్ని రకాల ఏమనొచ్చంటే కమ్యూనిటీస్ వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని ఈ పెద్ద ప్లేస్ని తీసుకోవడం జరిగిందనమాట. అందుచేత కొంచెం నిర్వహణ కష్టంగానే ఉన్నా కానీ ఇక ఇక్కడ నుండి ఇంకొంచెం అకుంఠిత భావంతో ఇంకా కొంతమంది ఇప్పుడున్న యూత్ని ఇన్వాల్వ్ చేసి చక్కటి ఓ దేవాలయం లాంటి భావన కలిగించే విధంగా ఇదంతా ఉంచాలని ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పిక్చర్ మాత్రమే మీకు చూపిస్తున్నాం అన్నమాట. ఎందుకు అంటే మరి 1వ తారీఖు నుండి ఏం పనుల్లో ఏం కీర్తన కార్యక్రమాల్లో కానీ లేను కదా, ఏమిటి అనే దానికి ఇది ఒక సమాధానం. ఏది చేసుకున్నా మన కోసం మనం చేసుకోవాల్సిందేనండి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాకుండా మనం అంటూ ఈ భూమి మీద భగవంతుడు మనకిచ్చినందుకు మనం జీవించటమే కాకుండా ఇంకొకరికి కనీసం ఎక్కువ మందికి కాకపోయినా ఇంకొకరికి ఉపయోగపడినా కూడా మంచిదే అనే భావంతో అందుకు అనుగుణంగానే కొన్ని కార్యక్రమాల రూపకల్పనకి ఇక్కడ నా వంతు సేవను కూడా ఇవ్వదలుచుకుని ఉన్నామన్నమాట. అందుకని ప్రస్తుతం ఎలా ఉంది ఏమిటంటూ మా వాళ్ళందరికీ, అంటే మా కుటుంబాల్లోని మా గ్రామస్తుల వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చూపించటానికని ఈ పిక్చర్ తీసామన్నమాట.
ఇవి ఒక 2 గదులు, వాటిని మార్చురీ బాక్సు, అలాగే అస్థికల రూమ్, ఇవన్నీ విధంగా ఉపయోగపెట్టుకోవడానికి అవి 2 గదులు అనమాట. అలాగే దహన వాటిక అయితే మెల్లమెల్లగానే చేసుకుంటూ రావడం జరిగిందనమాట అప్పటి నుంచి. ఎందుకంటే కొత్తగా కొనుగోలు చేసినటువంటి భూమి కాబట్టి అప్పుడప్పుడు డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని చేయటం జరిగింది. ఇప్పుడు కూడా అంతేనండి. కాకుంటే హర్రీబరీ ఏదో అవుతుందని కాదు, కానీ అదిగో దూరంగా ఉంది చూసారా నీళ్లు, అది మాకు ఒక ఎసెట్ అనమాట. కొల్లావారి కుంట అంటారు. ఆ కొల్లావారి కుంట కూడా దీనికి ఆనుకునే ఉంటుందన్నమాట. ఈ పొలం కూడా కొల్లావారిదే. అయితే అప్పుడు మరి కావాలి కాబట్టి అని వాళ్ళని కన్విన్స్ చేసి మరి సొమ్ముతోటి కొనుగోలు చేశారనమాట. దానికి కాను అప్పుడు డోనర్లు సెట్ అయ్యారు, అలా కొన్నారు. తర్వాత నిధులతోటి, గవర్నమెంట్ నిధులతోటి అవి కట్టారు. ఇది ఈ 2 గదులు మాత్రం ఒకసారి మేము మా చెల్లి చనిపోయినప్పుడు ఒక గదిని, అలాగే మా కాకుమాను గ్రామస్తులే నూతి సత్యనారాయణ గారు అని వారు కలిపి ఒక గదిని 2 కట్టించడం జరిగింది అప్పట్లో 2017లో. ఇది వచ్చి దహన వాటిక. దీన్ని పోయిన సంవత్సరం మా కాకుమాను గ్రామంలోని మరి కొంతమంది మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి దీన్ని నిర్మించడం జరిగింది. ఏదైనా వర్షం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఏమీ ఆగకుండా ఉండే విధంగా దీని వరకు జరిగిందనమాట. ఇప్పటి వరకు జరిగినటువంటి పనులు ఇవి. వీటన్నిటినీ సమీక్షిస్తూ ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని మాట్లాడుకుంటూ మరి ఈరోజు ఏకాదశి కార్యక్రమాన్ని ఈ సేవకి భగవంతుని సేవతో పాటుగా మా చెన్నకేశవాలయంలో స్వామికి ఏకాదశి ప్రారంభం చేసుకుని తర్వాత ఇటు వచ్చి ఇదంతా తీసి ఈరోజు మంచిదని మా వాళ్ళందరికీ, అంటే మా గ్రామంలోని వాళ్ళందరికీ కూడా వాట్సాప్ ఉన్న వాళ్ళందరికీ పెట్టడం జరిగింది. దాన్నే నేను మా భగవద్బంధువులకు కూడా పంచుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.